Madam madam madam
కొంచెం పక్కన ఉండండి.
కెమెరా ఇచ్చేసేయండి వాళ్ళకి, కెమెరా వాళ్ళకి ఇచ్చేసి. మేడం మేడం పిలవకూడదు అట్లా మనం.
అట్లనే ఇస్తాను ఏంటంటే, నేను ఆల్రెడీ ట్విట్టర్లో కూడా నా స్పందన నేను పెట్టడం జరిగింది. అల్లు అర్జున్ గారు ఆనాడు ఒక సినీ కథానాయకుడిగా అక్కడికి రావడం జరిగింది. ఆయన ప్రేరేపించింది కాదు. ఆయన A11గా ఉన్నారు. ఆయన చూసుకున్నట్లయితే మిగతా వారిని కాకుండా ఈయన్ని అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది మా యొక్క అభిప్రాయం. అది డెఫినెట్గా నిన్న కూడా చర్చ జరిగింది కదా, తెలంగాణలో ప్రవేశపెట్టడం జరిగిందండి. జమిలీ ఎన్నికలకు సంబంధించి బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి దాన్ని రెఫర్ చేయడం జరిగింది. ఇది కేవలం ఏదో ఒక పార్టీ తీసుకునేటువంటి నిర్ణయం కాదు, పార్టీలతో పాటు ప్రజల యొక్క అభిప్రాయాలు కూడా సేకరించాలనేటువంటి ఆలోచనతోటి జేపీసీని నిర్మాణం చేయడం జరిగింది. ప్రజల దగ్గర నుండి, అదేవిధంగా నాయకుల దగ్గర నుండి, పార్టీల దగ్గర నుండి అందరి దగ్గర అభిప్రాయ సేకరణ జరిగిన తర్వాత దీని మీద ఉభయ సభల్లో కూడా చర్చ అనేది జరుగుతుంది. ఆ చర్చ జరిగిన తర్వాత దీని మీద ఓటింగ్ ఉంటుంది. దానికి అనుగుణంగానే జమిలీ ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక ఇవాళ గందరగోళ పడిపోయి దాని మీద ఇంత ఆర్భాటంగా గొడవ చేయటం అనేది ఇది కరెక్ట్ కాదు. జేపీసీలో ఎవరి అభిప్రాయాలు వాళ్ళు జేపీసీలో తెలియజేసుకోవచ్చు.
ఆల్రెడీ ఏపీలో ఇప్పుడు వైసీపీ పార్టీ ఆల్రెడీ జమిలీ ఎన్నికలు వస్తాయి, మేము గెలుస్తాము, అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం అని చెప్పి రెడీగా ఉన్నాను నియోజకవర్గం.
ఒకళ్ళ అభిప్రాయాల మీద నేను స్పందించవలసినటువంటి అవసరం నాకు లేదు. జేపీసీకి ప్రతి పొలిటికల్ పార్టీ, ప్రతి రాజకీయ నాయకుడు కూడా వారి అభిప్రాయాలు జేపీసీకి తెలియజేయవచ్చు.
అంటే ఇప్పుడు జాతీయ అవార్డు తీసుకున్న అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఈ మధ్య రిమాండ్ కూడా పెడతా ఉంటుంది. నిన్న తీవ్రంగా ఆరోపించాడు ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి. దాని మీద
ఇది ఆల్రెడీ జరిగిపోయిందండి. నేను ఆల్రెడీ ట్విట్టర్లో కూడా నా స్పందన నేను పెట్టడం జరిగింది. అల్లు అర్జున్ గారు ఆనాడు ఒక సినీ కథానాయకుడిగా అక్కడికి రావడం జరిగింది. ఆయన ప్రేరేపించింది కాదు. ఆయన A11గా ఉన్నారు. ఆయన చూసుకున్నట్లయితే మిగతా వారిని కాకుండా ఈయన్ని అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది మా యొక్క అభిప్రాయం. అది డెఫినెట్గా నిన్న కూడా చర్చ జరిగింది కదా తెలంగాణలో.